సో మరి నాన్న ఇంకా మీరు ఎంత మంది అసలు?
మేము ఒక తమ్ముడు అక్క నాకు.
వాళ్ళకి చూపు ఉందా రషీద్?
ఉంది ఉంది అందరు.
ఓకే, కొనికే మిస్ అయింది. సో మరి ఇప్పుడు అంతా ఓకేనా? ఫ్యామిలీ అంతా బాగా చూసు?
ఎప్పుడు ఆల్వేస్ నాకు సపోర్ట్ ఉంటుంది, అట్లేం లేదు అక్క.
ఓకే, సో మరి మర్దల్ సపోర్ట్ ఎట్లుంది?
ఇక మరదల సపోర్ట్ నాకు తెలియదు, మరదల్ని అడగాలి. ఎందుకంటే నేను ఒకటి చెప్పా ఒకటి చెప్తే ఎట్లుంటుందా ఆమెకి.
అంటే నీకు నేను సపోర్ట్ చేసేది ఎట్లుందో నువ్వు చెప్తావు.
అదే కదా.
మాకు అట్లా అట్లా అడుగుతురా, అట్లయితే మాది అసలు మామూలుగా ఉండదు.
ఎట్లుంటది? రేంజ్ ఉంటుందా?
రేంజ్ లేదు ఏం లేదు మాకు. మేము వైఫ్ అండ్ హస్బెండ్ కంటే ఒక ఇప్పుడే వీళ్ళు మీరు ఫ్రెండ్సా లవర్సా లేకపోతే ఏంటి అంటే ఇప్పుడు కూడా మాకు అదొక పేరు ఉందన్నమాట.
Wow wow wow.
అది ever green couple.
Evergreen couple, so nice.
అసలు వీళ్ళు కపుల్స్ కాదు, వీళ్ళు లవర్స్ అంటారు. అట్లా ఉంటాం మేము. జోకులు సరదాలు ఇక్కడ 10 మంది చూపించుకోవడానికే అని కాదు. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఆమెని అడగాలి. 10 మంది చూపించుకోవడానికే అని కాదు, మేము ఎప్పుడైనా ఇంట్లో కూడా అంతే, ఆట పాట గట్లనే ఉంటది సరదాగా.
ఇట్లా కూడా అట్లే
కోపం వచ్చినా కూడా ఆమె తిడుతూనే ఉంటది.
<laughs>
నేను అంటూనే ఉంటా, ఆమె అట్లా కామన్.
ఓకే, సో మరి మరొక పాట.
ఎవరు అని నేనే వాడితే కష్టం.
అని నువ్వే వాడాలి.
మళ్ళీ అందరూ లోకం ఏమంటది అంటే ఇది డామినేషన్
ఎందుకంటే
మొత్తం డామినేషన్ ఇక్కడే తెలిసిపోతుంది.
మంచిగా లేదు
రషీద్ ఏమో ఇద్దరం ఈక్వల్ అంటారు, కాకపోతే మొత్తం ఇక్కడే తెలిసిపోతుంది.
అట్లా, అందుకే అది మంచిగా.
మర్దన్ ఒక పాట.
అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా ఆనాడైనా ఈనాడైనా ఏమైనా మార్పు ఉందా? అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా ఆనాడైనా ఈనాడైనా ఏమైనా మార్పు ఉందా? మనమే వయసులో ఉన్నా మన అమ్మ మనసులో ఉన్నా, మనమే వయసులో ఉన్నా మన అమ్మ మనసులో ఉన్నా, అనురాగం ఆప్యాయతలో అణువంత కొదువుందా? అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా ఆనాడైనా ఈనాడైనా ఏమైనా మార్పు ఉందా? బయటికెళ్ళినామంటే భయమెంతో మన తల్లికి, తిరిగి ఇంటికి చేరేదాకా గుండెలోన దడ తల్లికి, గొడవ పడుతున్నామంటే ఎదలో అలికిడి తల్లికి, మిన్నలోన మనముంటే నిదురలో అలికిడి తల్లికి, కడుపు నిండార భోజనం చేశామో లేదో అని మన తల్లి గుండెలు దాగిన దిగులు కనబడునా మన కనులకు, కనబడునా మన కనులకు, అవి కనబడునా మన కనులకు. అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా ఆనాడైనా ఏనాడైనా ఏమైనా మార్పు ఉందా?
సూపర్ సూపర్, ఎంత బాగా పాడుతున్నావు, మొత్తం సినిమాటిక్ వాయిస్ నీది. So nice. So అమ్మ గురించి మరి అమ్మ పాట అంత బాగా పాడావు. సో మరి మనది ఎక్కడ? అమ్మ నాన్న?
నాది వరంగల్ డిస్టిక్, అది కాజీపేట్.
ఓ.
నేను చదివిందంతా కరీంనగర్ దగ్గరలోనే. అది ఇప్పుడు వరంగల్కి మారింది. అది ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఎల్కతుర్తి అని ఊరు.
ఓకే.
అది క్రిస్టియన్ మొత్తం ఇంటిగ్రేటెడ్. అక్కడ విజువల్లీ ఇంపేర్డ్ వాళ్ళు ఉంటారు, నార్మల్స్ కూడా ఉంటారు.
ఓకే.
తర్వాత స్కూలింగ్ డేస్లోనే నాకు సింగింగ్ అంటే చాలా ఇష్టం. మా సిస్టర్ నన్ను బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు
ఎంతమంది మీరు?
అప్పటి నుంచే సిస్టర్ అంటే ఆ సిస్టర్ ఆమె స్కూల్ సిస్టర్.
అప్పటి నుంచే. సిస్టర్ అంటే మా అక్క చెల్లో కాదు, ఇది క్రిస్టియన్ స్కూల్ కదా. అక్కడ మా వార్డెన్ సిస్టర్ పేరు లిజ్బత్, తను సింగరే. ఆమె పాడుతూ నాకు కూడా నేర్పించేది. అప్పటి నుంచే నాకు ఎంకరేజ్మెంట్. మళ్ళీ మా డాడీకి కూడా నేను ఒక మంచి సింగర్ అవ్వాలి అని 10th దాకా అదే అక్కడే చదువుకున్నా.
సింగర్ అవ్వాలి.
తర్వాత ఇంటర్ ఇక్కడే హైదరాబాద్లోనే సికింద్రాబాద్ దగ్గరలో సాయి జూనియర్ కాలేజ్ అని, అది మొత్తం బ్లైండ్ వాళ్ళకి సంబంధించింది.
ఓకే.
తర్వాత డిగ్రీ కోటి ఉమెన్స్. ఇంకా పేరెంట్స్ విషయానికి వస్తే నేను 10th లో ఉన్నప్పుడు నవంబర్లో మమ్మీ చనిపోయింది.
అమ్మా.
తర్వాత 10th result వచ్చినాక డాడీ చనిపోయిండు. జస్ట్ 6 months. ఆయన ఈమె నవంబర్లో చనిపోతే ఆయన జూన్లో చనిపోయిండు.
ఎందుకు, ఏమైంది సడన్ గా అంత?
మమ్మీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండే. తర్వాత డాడీకి మాత్రం సడన్ గానే, అది అనుకోలేదు అసలు, ఊహించింది అదైతే. మమ్మీకి అయితే ఆరోగ్యం ముందు నుంచే బాగా లేకుండే, కొంచెం డౌట్ఫుల్ గానే ఉన్నప్పటికీ ఏదో, కానీ డాడీది అయితే చాలా సడన్.
మరి అలాంటప్పుడు మరి మీకు ఎవరు చేత?
తాతయ్య వాళ్ళ దగ్గరే ఉండేదాన్ని, నాకు ఒక అన్నయ్య,
అన్నయ్య
తాతయ్య దగ్గరే ఉండేవాళ్ళం. తర్వాత డాడీ వాళ్ళ ఫాదర్.
మమ్మీ వాళ్ళ ఫాదరా డాడీ? ఓకే.
తర్వాత నా మ్యారేజ్ తర్వాత తాతయ్య కూడా చనిపోయిండు.
నానమ్మ లేదు.
నానమ్మ ఉంది, ఇప్పటికి కూడా ఉంది నానమ్మ.
ఓకే.
తాతయ్య చనిపోయిండు. మా డాడీకి అయితే ఒక కోరిక ఉండే, నేను ఒక మంచి సింగర్గా నన్ను ఒక స్టేజ్ లో చూడాలని ఉండే. బట్ అది చూడడానికి మా డాడీ లేడు ఈరోజు.
బ్లెస్సింగ్స్, మీ డాడీ బ్లెస్సింగ్స్ వల్లనే ఈ స్టేజ్కి వచ్చినవేమో.
మేబీ అయి ఉండొచ్చు. ఆ టైంలో నాకు మొత్తం శూన్యమైపోయింది అక్క, ఎందుకంటే మమ్మీ డాడీ
అవును, అంతే కదా.
తర్వాత అన్నిటి నుంచి మళ్ళీ నేను అంత బయటపడ్డాక నాకు దొరికిన బెస్ట్ ఫాదర్ అండ్ మదర్ లాగా చూసుకునే బెస్ట్ హస్బెండ్ ఇచ్చిండు. అందుకేనేమో వాళ్ళు దూరం అయ్యారు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
సో మరి రసీద్ అన్న, so the best husband. So మరి the best husband ఎక్కడ ఎట్లా పరిచయం నీకు అసలు?
మేము అంటే ఇట్లనే ఇప్పుడు మేము ఉంటున్న ఇన్స్టిట్యూట్ ఉంది కదా, ఇది ఇట్రాడ్ సోచ్ అని.
ఏం ఇన్స్టిట్యూట్ మనది?
ఈ ఇన్స్టిట్యూట్ లోనే అది ఇంతకు ముందు ఇబ్రహీంపట్నం దగ్గరలో ఉండే షేరిగూడలో.
ఓకే.
అప్పుడు అక్కడ ఈవెంట్స్ చేస్తున్నప్పుడు నేను కోటి ఈవెంట్స్ లో ఉన్నప్పుడు నా ఫీజు కట్టుకోవడం కోసం అని నేను వీళ్ళ దగ్గర ప్రోగ్రామ్స్ కి చేరిన.
రసీద్ ప్రోగ్రామ్ దగ్గర. ఓకే.
వీళ్ళ దగ్గరికి అట్లా పరిచయం నాకు ఈయన.
So nice.
ఏదో పెద్ద సార్ అనుకొని నేను సార్ అని పిలుస్తునేదాన్ని. తర్వాత మేనేజ్ అనేది తెలిసింది.
ఓకే.
అట్లా పరిచయం. తర్వాత నాకు అప్పటి నుంచే ఓ మంచి ఫ్రెండ్షిప్ తోటి నాకు స్టడీస్ లో హెల్ప్, అంటే ఫీజు విషయంలో అట్లా హెల్ప్ చేయడము, లేకపోతే నన్ను బాగా చూసుకునేది, ఆ కేరింగ్ బాగుండేది. తర్వాత ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్స్ ఇచ్చి ఎవరన్నా చేస్తామంటారా, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అట్లా కూడా. ఎందుకంటే నేను తెలుగు అమ్మాయి, ఆయన ముస్లిం, అట్లా ఒప్పుకోవడానికి చాలా ఇబ్బందులే.
మరి
పైగా ఇద్దరం కూడా బ్లైండే కదా, అట్లా కొంచెం ఇబ్బందులు అయినాయి.
అవును.
అట్లా అమ్మో పెద్ద స్టోరీ ఉండే చెయ్యము అనడం. మేమైతే ఏదేమైనా సరే చేసుకుంటే చేసుకుంటాం, లేదంటే ఇద్దరం కలిసి చచ్చిపోతాం అన్నట్టుండే మేము.
చేసుకోవాలి. అబ్బా, ఇంత డీప్ అయిపోయారా రసీద్?
ఇక కామన్ తెలిసిందే కదా, లవ్ అంటే అవన్నీ ఉంటాయి.
అవునా? ఓకే.
అట్లా
కానీ చచ్చిపోతామని అంటే అన్నాం, కానీ మేము ఎందుకు చచ్చిపోతాం,
అన్నం వాళ్ళు చేయకపోతే మేము వచ్చి చేసుకుంటాం.
సాధించి మేము ఎట్లనే చేసి చూపిద్దాం అనుకున్నాం. మొత్తానికైతే మా మాట ఎట్లా అట్లా విన్నారు,
నిన్నే చేసుకురా, అరేంజ్ చేసుకురా, love and arrange?
Love and arrange.
Okay, nice.
మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అందరు కలిసే చేసిర్రు.
అయింది, ఒప్పుకున్నారు, అందరు కలిసే చేసిర్రు. మేము మాకు మేము చేసుకోవాలన్న పరిస్థితి వాళ్ళు తీసుకురాలేదు.
ఇప్పుడు మాకు ఒక పాప హ్యాపీగా.
వాళ్ళకి మేము తీసుకురావడం కాదు, వాళ్ళే మాకు తీసుకురాలేదు. మేము దేనికంటే దానికి రెడీ ఉన్నాం, ప్రిపేర్ అయ్యి ఉన్నాం, కానీ వాళ్ళు మాకు తీసుకురాలేదు. చేసినాం అనుకున్నట్టే మేము వాళ్ళకి లైఫ్ని లీడ్ చేసి చూపించినాం. ఇప్పుడు 10 మందికి వాళ్ళే చెప్తారు, ఎవరన్నా ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తే వాళ్ళని చూసి నేర్చుకోండి, సిగ్గుండాలి మీకు కొంచెం.
అబ్బా అబ్బా అబ్బా, సో నైస్.
ఆ స్థాయికి మేము వస్తామని మేము ఫస్టే ఛాలెంజ్, మాకు కూడా తెలియదు, కానీ మేము ఛాలెంజ్ చేసినాం. అనుకున్నట్టే దేవుడి దయతోటి మేము అట్లా చేసినాం.
ఇలాగే లైఫ్ లాంగ్ 100 years హ్యాపీగా.
మాకు తగ్గట్టే మా పాప ఉంది, బాగా యాక్టివ్,
నిజంగా అసలు మీ పాపని తీసుకొస్తే బాగుండు అనుకున్నా నేను, ఎంత బాగుంటుంది.
పాప ఇప్పుడు బాగా స్కూల్కి ఇదైపోయింది, ఎందుకంటే ఇప్పుడు ఏడికన్నా పోదామంటే లేదు నేను స్కూల్కి పోవాలని
స్కూల్కి వెళ్తుంది. అంటే స్కూల్కి తర్వాత వెళ్ళను అని అంటదేమో అని కొంచెం చిన్న ఏజ్ లోనే స్కూల్కి పంపించడం స్టార్ట్ చేసేసినాం.
ఓకే.
తర్వాత అలవాటు అవ్వకపోతే ఇబ్బంది కదా.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ పాపకి?
4
4. ఓకే. ఎల్కేజా డైరెక్ట్ ఫస్ట్ క్లాస్కి?
లేదు లేదు ఎల్కేజీ.
లేదు, ఎల్కేజీ.
మరి ఎవరు చూసుకుంటారని?
అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, అత్తయ్య వాళ్ళ దగ్గరనే ఉంటారు.
అన్నయ్య అన్నారు కదా, నానమ్మ అన్నయ్య మంచిగా
వాళ్ళు ఉన్నారు. అన్నయ్యకి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. నాకు వెళ్ళాలనిపించదు, పేరెంట్స్ ఉంటే ఆ లెక్కే వేరు కదా. పిలుస్తుంటారు ఏదైనా ఫంక్షన్స్ అవో ఇవో ఉన్నా అప్పుడు వెళ్ళొస్తా.
ఓకే,
రేర్ బాగా.
అంతే. నాని నానమ్మ?
నానమ్మ ఉంది, పిన్ని వాళ్ళతో ఓకే ఏడుస్తా ఉంటది రమ్మని. కానీ
సో మరి మరొక పాట తమ్ముడు.
ఇప్పుడు ఎసుంటి పాట పాడదని చెప్పు. ఇంతకాలం ఎమోషనల్ ఏమేమో ఎక్కడి నుంచో ఎక్కడికో వచ్చింది.
ఈ స్టోరీ మొత్తం దాటి ఖండాంతరాలు దాటి వెళ్ళిపోతుంది స్టోరీ. ఈ స్టోరీ ఏమన్నా గాలిపటం అయిపోయింది మొత్తం.
అది కామన్, జరుగుతూనే ఉంటది అది.
సో నీకు ఇంకా బాగా అంటే ఇప్పుడు సినిమా సాంగ్స్ కూడా బాగా పాడతావని నేను చూశాను. సో మరి ఎమోషనల్ మీద ఒక మూవీ సాంగ్.
మూవీ సాంగ్ కావాలి.